Hello hi guys, welcome back to my YouTube channel. మేమైతే ఈరోజు అయితే ఫలక్నుమా అనేది 5 రూపీస్ ట్రైన్ టికెట్కి అనేది వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మేము ట్రైన్ ఎక్కడం, ఎగ్జైటింగ్గా ఉంది ఫ్రెండ్స్. నా లైఫ్లో అనేది ఫస్ట్ టైం ఎక్కుతున్నాను. నేను మా పాప. అలా ఎన్నడూ ఎక్కలేదు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎక్కినందుకు ఎంతో హ్యాపీగా ఉన్నది. అందులో మనం పోయేది ఫలక్నుమా. ఇది కాచిగూడ రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. నేను, మా హస్బెండ్, మా పిల్లలు అనేది అమ్మవారి దర్శనం కోసం అనేది వెళ్తున్నాం. ఇదే అమ్మవారి టెంపుల్ ఫ్రెండ్స్, కాళికామాత అంటారు. చూసేయండి. ఈరోజు థర్స్డే అయినా కూడా ఎంత రష్ ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మవారు, మనం ఇటు సైడు రైట్ సైడ్కి వెళ్ళగానే కాళ్ళు కడుక్కొని అమ్మవారి దర్శనం కోసం అనేసి కాళ్ళు కడుక్కోవాలి ఫస్ట్. కొబ్బరికాయ కొంటున్నాం ఫ్రెండ్స్. కొబ్బరికాయ కొని అక్కడ అమ్మవారు చూడండి ఎట్లా ఉందో రష్. అమ్మవారి దర్శనం చేసుకోవడం ఎందుకనంటే మన కోరికలు ఏవైనా ఉంటే ఈ అమ్మవారు అనేది తీరుస్తుందంట ఫ్రెండ్స్. ఫస్ట్ మా హస్బెండ్ అనేది వెళ్ళేసి వచ్చాడు, తర్వాత మేము మా పిల్లలం కలిసి వెళ్ళేసి వచ్చాం. ఇదిగో అమ్మవారు చూడండి ఎంత బాగున్నదో. ఫలక్నుమా అంటే చాలా ఫేమస్ ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళండి. అక్కడ గంటలు అనేది ముడుపు కట్టుకుంటారు, మనం ఏమైనా కోరికలు కోరుకుంటే అవుతుంది. సో అమ్మవారి దర్శనం అయిపోయింది. ఇప్పుడు అనేది రిటర్న్ అనేది వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Please to subscribe to my YouTube channel. Thank you for watching. Bye.